అంటే ఒక వ్యక్తిలో ఇన్ఫెర్టిలిటీ ఉందని అసలు ఏ విధంగా నిర్ధారిస్తారండి? ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, అంటే సమాజంలో అన్నిటికీ ఉన్నట్టుగా వీటికి కూడా ప్రెషర్ ఉంటుంది. అంటే నా పక్కింటి వాడికి ఒక బైక్ ఉంది, నాకెందుకు బైక్ లేదు? పక్కింటి వాడికి ఒక లగ్జరియస్ కార్ ఉంది, నాకెందుకు లేదు? వాడు 3 BHKలో ఉన్నాడు, నేను 2 BHKలో ఎందుకున్నాను? ఇలా పోటీతత్వం ప్రతి దాంట్లో ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా జరుగుతుంది. సో దీంట్లో ఈ వైఫ్ అండ్ హస్బెండ్ కంటే వాళ్ళ పేరెంట్స్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అంటే మా మనవడిని ఎత్తుకోవాలి, మా మనవరాలతో ముద్దాడాలి, ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా డీప్గా వెళ్తే కొన్ని కమ్యూనిటీస్లో ఏంటంటే వాళ్ళు సీరియస్గా చెప్తారు, పెళ్ళైన 40 డేస్లో రిజల్ట్ ఇవ్వాలి.
ఓ.
అంటే వాళ్ళు ఏదో మెషిన్ లాగా మనం ఏదో రా మెటీరియల్ ఇస్తే ప్రోడక్ట్ వచ్చేస్తుంది అన్నట్టుగా. సో అలాంటి నామ్స్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కలిపి చాలా చాలా ప్రెషర్ క్రియేట్ చేస్తాయి. ఎస్పెషల్లీ ఇందులో మళ్ళీ మనం లాస్ట్ సెషన్లో మాట్లాడుకున్నట్టుగా అమ్మాయి మీద ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. పెళ్ళయింది, ఇన్ని రోజులైంది, ఏమైంది, ఏం చేస్తున్నావు, ఈ ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఆ సోషల్ స్టిగ్మా అంటే ఆ సోషల్ కలిసినప్పుడు కానీ, లేదా ఫంక్షన్లో కలిసినప్పుడు కానీ, చేసినప్పుడు కానీ మరీ మరీ పాయింట్అవుట్ చేసి అడుగుతుంటారు, పిన్ పాయింట్ చేసి అడుగుతుంటారు. డైరెక్ట్గా అమ్మాయికి అడగకపోయినా వాళ్ళ పేరెంట్స్ అడగడము, ఈ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అడగడం, అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి. అంటే దీంట్లో మళ్ళీ రెండు కేటగిరీస్ ఉంటాయి.
ఓకే.
ఒకళ్ళేమో కావాలని డిలే చేస్తుంటారు, ఒకళ్ళకేమో ప్రెషర్ వస్తుంది. సో ఈ ప్రెషర్ని తట్టుకోలేక వాళ్ళు ఏదేదో మార్గాల్ని ఆశ్రయిస్తూ ఉంటారు. బట్ వాస్తవంగా ఎలా ఉంటుంది, ఎప్పుడు నిర్ధారణకు రావాలి అంటే ఒక కపుల్ పెళ్ళైన తర్వాత ఒక 1 year ఎటువంటి కాంట్రాసెప్టిక్ మెజర్స్ లేకుండా వాళ్ళు కనుక 1 year సీరియస్గా ట్రై చేస్తే 1 ఇయర్లో కూడా వాళ్ళకి రిజల్ట్ రానప్పుడు అప్పుడు మనం ఆ సందేహం మొదలవుతుంది. అంటే ఎక్కడో ఏదో వెళుతుంది, ఎక్కడో ఏదో డ్రాబ్యాక్ ఉంది అని చెప్పి వాళ్ళు ఆ ట్రీట్మెంట్ గురించి ఆలోచించుకోవాలి. అంతేగాని 2 మంత్స్కో 3 మంత్స్కో పక్క వాళ్ళు అడిగారనో లేదా రిలేటివ్స్ అడిగారనో పీర్ ప్రెజర్ అని చెప్పి వాళ్ళు నాకేదో ఇన్ఫర్టిలిటీ వచ్చేసిందని చెప్పి వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి గురైపోతుంటారు. వాళ్ళు ఒక స్టిగ్మాలోకి వెళ్ళిపోతుంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. ఈ వెళ్ళిపోవడం వల్ల స్ట్రెస్కి గురవుతారు వాళ్ళు.
ఓకే.
బయట స్ట్రెస్లు వేరు, ఇది సపరేట్ స్ట్రెస్ అనమాట. అంటే యాడ్ ఆన్ అవుతుంది ఉన్న వాటికి అడిషనల్గా.
ఓకే.
దీనివల్ల వాళ్ళ సామర్థ్యాన్ని వాళ్ళు కోల్పోతారు. అంటే సింపుల్ అండి, ఇప్పుడు ఒక అబ్బాయి నార్మల్గా ఫస్ట్ అటెంప్ట్లో ఎగ్జామ్ అటెండ్ చేశాడు, క్లియర్ అయిపోయాడు అంటే ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయ్యాడు అనుకోండి, డౌట్ మొదలవుతుంది, ఏం జరిగింది, అసలు నేను నిజంగా ఎగ్జామ్కి ఎలిజిబులా, అసలు నిజంగా నేను ఎగ్జామ్ పాస్ అవుతానా లేదా. మామూలుగా మనం చూస్తుంటాం 10th class అనేది ఒక టర్నింగ్ పాయింట్. సో 10th క్లాస్లో ఫెయిల్ అయిన వాడిని ఒక స్టాంప్ వేసేస్తారు. సేమ్ ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. సో ఆ ప్రెషర్ క్రియేట్ అయ్యి ఆ ప్రెషర్లో వాళ్ళ యాక్చువల్ న్యాచురల్ టెండెన్సీ, వాళ్ళ న్యాచురల్ ఎఫిషియన్సీ, సామర్థ్యం ఏదైతుందో అది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. సో ఎటువంటి అపోహలకు గురి కాకుండా ఎగ్జాక్ట్గా 1 year ఎటువంటి కాంట్రాసెప్టిక్ మెజర్స్ లేకుండా వాళ్ళు కనుక సీరియస్గా ట్రై చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. వాళ్ళ ఓన్గా వాళ్ళు ట్రై చేసుకోవచ్చు, డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది.
ఓకే.
ఒకవేళ రాని పక్షంలో అప్పుడు వాళ్ళు ఎక్స్టర్నల్ సోర్సెస్ సలహా తీసుకొని వాళ్ళ దగ్గర ప్రాబ్లం ఏంటి అని డయాగ్నోస్ చేసుకొని వాళ్ళు అప్పుడు ఎపిసోడ్ని మొదలుపెట్టాలి. అంతేగాని నాలెడ్జ్ లేకుండా ఏదో పక్క వాళ్ళు ఏదో కామెంట్ చేశారనో, పక్క వాళ్ళ ప్రెషర్ వలనో, సాధారణంగా ఏం జరుగుతుందంటే నీతో పాటు పెళ్ళయింది, ఆల్రెడీ వాళ్ళ బాబు బర్త్డే అయిపోయింది, మీరేం చేస్తున్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని చాలా కామన్గా ఉంటాయన్నమాట. ఎస్పెషల్లీ విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ ఉంటాయి, అంటే సెకండ్ టైర్ 2 సిటీస్లో ఎక్కువ ఉంటాయి, అంటే కాస్మోపాలిటన్లో కొంచెం తక్కువ ఉంటాయి, బట్ వాళ్ళలో కూడా జరిగే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఈ ప్రెషర్కి ఉండకుండా 1 year అనేది ఒక బెంచ్ మార్క్.
ఓకే.
ఆ 1 year కరెక్ట్గా సీరియస్గా ట్రై చేయాలి. సీరియస్గా ట్రై చేసి వాళ్ళంతా వాళ్ళు వస్తే వెల్ అండ్ గుడ్, రాని పక్షంలో మనం వెళ్ళాల్సి వస్తుంది.
అయితే అసలు ఇన్ఫర్టిలిటీకి సంబంధించి కారణాలు ఏంటండి? ఎందుకు?
యా, కారణాలు చెప్పుకుంటూ పోతే చాలా కారణాలు ఉన్నాయి. సో దాంట్లో ఫస్ట్ వచ్చేసి డైట్.
ఓకే.
డైట్ ఎంత న్యాచురల్ ఫుడ్ తీసుకుంటే అంత ఈజీగా వాళ్ళ సమస్య, అంటే సమస్యనే రాదు యాక్చువల్గా చెప్పాలంటే.
ఓకే.
ఒకవేళ సమస్య వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఎంత న్యాచురల్గా ఫుడ్ తీసుకుంటే, అంటే ప్రకృతిలో దొరికే సహజమైన ఫుడ్ తీసుకుంటే అంత ప్రాసెస్ అంటే ఈ ఛాలెంజ్ నుంచి ఈజీగా బయటపడతారు.
ఓకే.
అంటే ప్రకృతిలో దొరికే ఫుడ్ వాటిని ఎక్కువ కుక్ చేయకుండా రాగా తీసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ సీజనల్గా దొరికే ఫ్రూట్, ఇప్పుడు సమ్మర్ ఉంది, సమ్మర్లో మీకు మ్యాంగోస్ చాలా విరివిగా దొరుకుతాయి. రోజు మ్యాంగో తినొచ్చు, వాటర్ మిలన్ తినొచ్చు, తర్వాత గావా ఫ్రూట్ తినొచ్చు, జామకాయ అంటాం.
వాటర్ మెలన్స్ దొరుకుతాయి.
జామకాయ అనేది అసలు చాలా చాలా మంచి ఫుడ్, డైజెషన్కి చాలా ఇంప్రూవ్ చేస్తుంది, చాలా హెల్ప్ చేస్తుంది, and it is very cheap, అందరికీ అందుబాటులో ఉంటుంది.
ఓకే.
సో ఇలా మన డైట్లో మనం ఖచ్చితంగా రోజు ఒక ఫ్రూట్, సీజనల్గా దొరికే ఫ్రూట్ని ఖచ్చితంగా ఇంక్లూడ్ చేయాలి. మీరు అబ్జర్వ్ చేస్తుంటే చాలామంది మనకు దొరికే వాళ్ళలో ఒక 50% వెజిటబుల్ని అవాయిడ్ చేస్తారు.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్, నాకు నచ్చదను, అది చూస్తే నాకు ఏదో ఫీలింగ్ వస్తుందను. కానీ ప్రకృతిలో మనకు దొరికేవన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఒక్కొక్క ఫుడ్ నుంచి, అంటే ఒక్కొక్క వెజిటబుల్ నుంచి కానీ ఒక్కొక్క ఫ్రూట్ నుంచి కానీ మనకు ఒక మైక్రో ఎలిమెంట్ అనేది ఇండైరెక్ట్గా మన బాడీలోకి చేరుతుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రెడిషనల్ ఫంక్షన్స్లో చూస్తే భోజనం అయిన తర్వాత తాంబూలం ఇస్తారు. ఆ తాంబూలంలో ఏమేమి వస్తాయి? ఆ ఆకు ఉంటుంది కదా, దాంట్లో మెగ్నీషియం వస్తుంది, మీకు వేరే ఎక్కడ మెగ్నీషియం దొరకదు.
ఓకే.
ప్లస్ దాంట్లో సున్నం వేస్తారు, దాంట్లో కాల్షియం వస్తుంది, దాంట్లో బొక్కలు గట్టి పడతాయి. సో మన ఇండియన్ ట్రెడిషన్లో ఉన్న ఫుడ్లో ప్రతి ఐటెంలో ఏదో ఒక మైక్రో ఎలిమెంట్ దాగి ఉంది.
సో మీకు నచ్చినా నచ్చకపోయినా, ఇష్టమైనా లేకపోయినా, నచ్చితే రెండు తినండి, నచ్చకపోతే ఒకటని తినండి, బట్ దీన్ని స్కిప్ చేయకండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వుల్ని మొత్తం అవాయిడ్ చేశారు.
ఓకే.
నువ్వుల వల్ల కాల్షియం వస్తుంది. ఇప్పుడు మన ట్రెడిషన్ చూడండి, సంక్రాంతి రోజు ఖచ్చితంగా నువ్వులతో బొబ్బట్లు చేసుకుంటాం, నువ్వులు లడ్డూలు చేస్తాం. సో ఏదే విధంగా మన ట్రెడిషన్లో ప్రతిదాన్ని ఇన్వాల్వ్ చేశారు ఇండైరెక్ట్గా. రీజన్ ఏంటంటే మన బాడీలోకి వెళ్ళాలి. అంటే కనీసం ఫెస్టివల్ చెప్తేనన్నా ఆమానన్నా, లేకపోతే గుడిలో ఒక నువ్వుల లడ్డు ప్రసాదంగా ఇచ్చారనుకో, ప్రసాదాన్ని భయంతోనూ భక్తితోనూ వాళ్ళు తింటూ ఉంటారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ బాడీలోకి వెళ్తే మన బాడీ అనేది సజావుగా ఉంటుంది. ఇప్పుడు సింపుల్ అండి, ఈరోజు కెమెరామెన్ రాలేదనుకోండి, మీరు ప్రోగ్రామ్ చేస్తారా? చేయలేరు. సో ప్రతిదీ ఇంపార్టెంట్. ఈ ఆఫీస్లో ఉన్న ఒక 10 different type of staff members ప్రతి వాళ్ళు వాళ్ళ డ్యూటీని సక్రమంగా నిర్వర్తించాలి. సో అదేవిధంగా మన బాడీలో చాలా మైక్రో న్యూట్రియంట్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. అవన్నీ కూడా బాడీకి చేరాలి. చేరితే వాటి వాటి యొక్క డ్యూటీ ఏదైతుందో అవి నిర్వర్తిస్తాయి. సో మొత్తం బాడీలో ఎటువంటి రుగ్మత ఉండదు, ఎటువంటి రోగం అనేది ఉండదు.
ఓకే.
సో అన్నీ కరెక్ట్గా తింటూ వాటి పాలల్లో మనం తింటూ, మళ్ళీ ఇప్పుడు ఒకటే అని చెప్పి ఇప్పుడు నేను మీకు ఆకు అని చెప్పాను, మెగ్నీషియం అని చెప్పాను. అదే పనిగా మీరు ఆకులు తింటూ పోయారనుకోండి, మెగ్నీషియం ఎక్కువ వచ్చేస్తుంది. అంటే మెగ్నీషియం ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లమే. ఏ ఎలిమెంట్ అయినా కూడా ఎంత మోతాదులో మన శరీరంలోకి చేరాలి అంత మోతాదులో చేరాలి. అందుకే వాటిని డివైడ్ చేశారు, micro elements, macro elements. Macro అంటే కొంచెం గరిష్ట స్థాయిలో, మైక్రో అంటే కనిష్ట స్థాయిలో.
తక్కువ.
సో ఇలా ప్రతిదీ మన బాడీలోకి వెళ్తూ ఉండాలి.
తక్కువ స్థాయి.
మన డైట్లో ప్రతిదీ మనం చూసుకోవాలి. ఇప్పుడు అందుకే బయట తిన్నదానికి ఇంట్లో తిన్నదానికి తేడా ఏంటంటే ఇంట్లో ఈ ట్రెడిషన్స్ అన్ని ఇన్వాల్వ్ అవుతాయి. బయట ఏంటంటే మీకు కావాల్సింది టంగ్కి టేస్ట్, అదొకటి వాడు యాడ్ చేస్తాడు, వాడికి సేల్ అయితే సరిపోతుంది, వేరే సంబంధం లేదు. సో అలా మన ట్రెడిషన్స్ని ఫాలో అవుతూ దాన్ని బట్టి మనం ఫుడ్ తీసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏవి రావన్నమాట.
ఓకే.